ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే. అలాగే బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అంటే, తల్లి నువ్వు ఏదైతే ఇంతకాలంగా నాకు తీరదు, జరగదు అని నువ్వు కొరతగా ఉన్నావో అది ఈరోజు ఈ గురువారం రోజు నీకు గురుబలం పెరిగి నీకు కావలసిన మొత్తం నీకు అందుతుంది బిడ్డ. అశ్రద్ధ చేయకుండా వినుతల్లి అని చెప్పి బాబాగారు మనకు సందేశం అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకేం తెలియజేయబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, ఈరోజు నా ఆశీర్వాదం పొందడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా. అయితే ఎప్పటిలాగా అలక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా ఈ సాయి మాటలు పూర్తిగా వినమ్మా. విన్న తర్వాత వచ్చే గురువారం కల్లా నీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. నువ్వు ఏదైతే కావాలి అనుకుంటున్నావో, ఏదైతే నిన్ను వదిలి వెళ్ళిపోయింది అనుకొని బాధపడుతున్నావో, ఏదైతే నువ్వు ఇష్టపడింది నీకు కాకుండా పోయిందని నువ్వు ఆలోచిస్తున్నావో అదంతా కూడా నీకు దూరమైంది కదా. నువ్వు దేని మీదైతే నమ్మకం పెట్టుకొని అది నేలపాలైపోయిందో, ఇది నాది, ఇది నా సొత్తు అని చెప్పి నువ్వు నమ్మకంగా గట్టిగా బలంగా నమ్మావు కదా, అది దూరమైంది కదమ్మా. ఇప్పుడు ఏమీ లేకుండా నిడారంభరంగా నిరాశగా ఉన్నావు. ఇప్పుడు ఇది నీ స్థితి. ఈ స్థితి నీకు శాశ్వతం కాదు. ఈ మాట చెప్పడానికే, ఈ మాట చెప్పి నీలో ధైర్యాన్ని నింపడానికే నీ సాయిని నీ ఇంటికి వచ్చాను బిడ్డ. నీ మంచి కోరి నీ కోసం వచ్చాను కదా, కాదు అని వెనక్కి పంపొద్దు తల్లి. ఇదే నీ స్థితి, ఇదే నీ పరిస్థితి అని నిన్ను వెనక్కి లాగేసినా కూడా నిన్ను ముందుకు తీసుకొచ్చి పైకి నిలబట్టే బాధ్యత నీ సాయిది. తిరిగి నీకు ఇదే మళ్ళీ జరుగుతుందేమో అని నిన్ను కిందకి లాగినా కూడా భయపడకు. నా సాయి ఉన్నారు అని నమ్ము. నువ్వు అప్పుల పాలైపోయి చేతిలో డబ్బు లేక చాలా బాధపడుతున్నావు కదా, ఆ అప్పుల పాలైన మొత్తాన్నంతా కూడా తిరిగి నీకు అందిస్తాను కదా. ఎలాంటి స్థితికి వచ్చినా కూడా నువ్వు భయపడవద్దు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా నా సాయి ఉన్నారు, నన్ను పైకి తీసుకొస్తారు అనే గట్టి నమ్మకంతో నువ్వు ఉన్నావు కదా. నీ సాయిని నీ వెంటే ఉన్నాను. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా ఒక కలలాగా మర్చిపో. అంటే జరిగిపోయిన గతం అది పాతబడిపోయింది. ఆ జరగబోయేది నీకు ఎంతో కొత్తదిలా, స్వచ్ఛంగా ఉండేదిలా చేస్తాను. నిరుత్సాహపడితే ఏది కూడా సాధించలేవు తల్లి. కృష్ణుడికి అర్జునుడు ఎంత ప్రీతికరమో అలాగే ఈ సాయికి తన బిడ్డలన్నా తన భక్తులన్నా అంత ప్రీతి మక్కువ. అలాంటిది నిన్ను నేను వదులుకుంటానా చెప్పు?
అలాంటిది నీకు నేను చెయ్యకుండా ఎలా ఉంటాను చెప్పు? ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, నీకు నేను శ్రీకృష్ణుడిలాగే కనిపిస్తాను. నా ప్రియమైన బిడ్డకు నేను సారథ్యం పట్టేలాగా నీకు తోడుగా అండగా ఉంటాను. నేను చూపించే దారిలో నన్ను వెతుక్కుంటూ నువ్వు వెళ్ళనవసరం లేదు. నేను నీ చెయ్యి పట్టుకొని ఒక్క నిమిషం కూడా ఆగకుండా నేను నిన్ను నడిపిస్తాను కదా. కళ్ళు మూసుకొని నడిచినా నీకు దారి కనిపించేలా నీకు అండగా నేను ఉన్నాను కదా. నీకు నేను కరుణగల అమ్మని, ధైర్యాన్నిచ్చే స్నేహితుణ్ణి, నువ్వు ఎంతో ప్రేమగా చూసుకునేటువంటి నీ బిడ్డ లెక్క. నువ్వు నన్ను ఒక బంధువులా అనుకున్నా సరే నీ మంచి కోరి నేను ఎప్పుడూ నీ దగ్గరికి వస్తూ పోతూ ఉంటాను. నేను చూపించే దారిలోనే నువ్వు కూడా వస్తావు. ఇక నుంచి భయం వదిలి ధైర్యంగా ప్రయాణించు. ఏది వచ్చినా సరే బలంగా పోరాడు. నీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని, అదృష్టాన్ని కల్పించేటువంటి ఒక భరోసాని నేను నీకు ఇస్తాను కదా. ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు చేసినా కూడా బాబా బాబా అని పిలిచి అందరినీ ఎంతో ఆప్యాయంగా చూశావు. అంతేకాకుండా తినే పదార్థం కూడా నువ్వు నా కోసం పక్కన పెట్టి నా కోసం వరాలు ఇవ్వు బాబా అని చెప్పి నా కోసం నువ్వు అడుగుతావు. అలా నా దగ్గర ఎన్ని ప్రార్థనలు పెట్టావో ఆ ప్రార్థనలన్నీ కూడా నాకు తెలుసు బిడ్డ. అవును, నా బిడ్డ కష్టాలు తీర్చడానికే నేను ఎప్పుడూ కూడా ఈ పనిలో ముందుంటాను. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎన్ని రోజులైనా ఇది చేయటానికి సాధ్యం కాదు అనే ఒక మంచి మాట అనేది నువ్వు గుర్తుంచుకొని మసులుకో తల్లి. నేను నీకు తల్లిగా తండ్రిగా ఉంటాను తెలుసా. దిగులు చెందకు, భయపడకు. అన్నింటినీ నీకు విజయాలుగా మార్చి నీకు అదృష్టాన్ని అందిస్తాను. నీకు అన్ని పరిస్థితులను ఈ సాయి మార్గంగా నీకు అన్నీ సమకూరుస్తాను కదా. త్వరలో నీ కోరికలన్నీ తీరి నీ మొక్కులన్నీ చెల్లిస్తావు. అలాగే నీకు అప్పులు కదా, నీ అప్పులన్నీ తీరేందుకు 20 లక్షలు పైగానే నేను సిద్ధం చేసి ఉంచుతాను తల్లి. నీ చేతికి వచ్చిన మొత్తంతో అప్పులన్నీ తీర్చి ప్రశాంతంగా ఉంటావు. కాబట్టి నువ్వు ఏదైతే ఇబ్బందులు పాలవుతూ ఉన్నావో ఆ ఇబ్బంది అనేది ఖచ్చితంగా నీకు తీరిపోతుంది బిడ్డ. నువ్వు ఈ అప్పుల బాధతో కంటి మీద కునుకు లేకుండా ఎంతో బాధగా విచారిస్తూ చాలా నువ్వు ఎంత నరకం అనుభవిస్తున్నావో ఈ సాయికి తెలుసు. కాబట్టి నీకు కావలసిన ఈ 20 లక్షలు అప్పుగా కట్టుకునేందుకు ఇస్తున్నాను. నీకు ఏదో ఒక రూపంలో అదృష్టం కలిసి వచ్చి నీకు కావలసిన అప్పులన్నీ కూడా తీర్చేసి కావలసిన మొత్తం 20 లక్షలు నీ చేతికి ఇస్తుంది. నీకున్న అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి తల్లి. నీకు ఒక మంచి వరాన్ని ఇస్తున్నాను బిడ్డ. వచ్చే గురువారానికల్లా నీ అప్పులన్నీ కూడా తొలగిపోయి నువ్వు చాలా సంతోషంగా ఉండగలుగుతావు. నీకు అన్నింటికీ ఈ సాయి అనుగ్రహం అనేది కలిగినప్పుడు నీకు అద్భుతమే కదా జరుగుతుంది. మంచి శుభవార్తలు కూడా ఉంటాయి. ఇక మీద నీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ నెలని నువ్వు కొంచెం కళ్ళు మూసుకొని ఎలాగో గడిపేసేయి. నీకు ఆ తర్వాత అంతా నీకు చెప్పేది అదృష్టకాలమే, ఆనందకాలం. కొన్ని అలజడులు నిన్ను గజిబిజిగా చేసినా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందరో నిన్ను అవమానించి హేళన చేసి కీతాగా మాట్లాడినా కూడా అవన్నీ మనసులో నుంచి తీసేసేయి. ఎందువల్ల అంటే ఇతరుల గురించి ఆలోచిస్తే నీ జీవితం నువ్వు జీవించలేవు బిడ్డ. నీ సాయి ఉన్నారు, అంతా ఆయనే చూసుకుంటారు అనే ధైర్యం నీకు ఉంది కదా. ఇక ఇరుగు పొరుగు వారి గురించి నీకెందుకు చెప్పు బిడ్డ. ఒక్క విషయం గుర్తుంచుకో, ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరో నిన్ను అన్నారు కదా, వారంతా కూడా నీ కష్టాల్లో నీకు అండగా ఉండరు, ఎవ్వరూ కూడా ఉండరు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి తల్లి. నీకున్న సమస్యలను నువ్వే పరిష్కరించాలి. అలాంటప్పుడు నువ్వు ఇతరుల మాటలకి ముఖ్యత్వం ఇచ్చి వాళ్ళ మాటలకు బాధపడి నిరుత్సాహపడి ఆరోగ్యం మీదకి తెచ్చుకోవద్దు బిడ్డ. అప్పుడు నష్టం నీకే కదా. ఇతరులు మాత్రం బాగానే ఉంటారు, కానీ నష్టపోయేది నువ్వు, నీ కుటుంబమే కదా. ఈ విషయం గుర్తుంచుకో. ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలు చేశావు, నా దగ్గర ప్రార్థనలు పెట్టి మనసారా బాబా బాబా అని పిలిచావు. అందుకే ఈ మాటలన్నీ నీకు చెప్పి ధైర్యాన్ని ఇచ్చి నీ జీవితం మీద నీకు ఆశ కల్పించినప్పుడే కదా నువ్వు ముందుకెళ్ళి పోరాడగలుగుతావు. అందుకే తల్లి ఈ విషయం నీకు చెప్పాలనే వచ్చాను. మనిషి అన్న తర్వాత ఆశలు ఉండటం సహజం, అలాగే అప్పులు అవ్వటం కూడా సామాన్యమే. ఆ అప్పులన్నీ తీర్చే శక్తి నీలో కూడగట్టుకో. నేను నీకిచ్చే బలాన్ని అందుకొని అప్పులన్నీ సాధించేలా చూడు. నువ్వు అనుకునే దానికంటే ఎక్కువగానే నీకు లాభాన్ని అందిస్తాను. కాబట్టి దిగులు చెందకు. ఈరోజు ఉన్న కాలం శాశ్వతం కాదమ్మా. తప్పకుండా నీకైన కాలం నీకోసం ఎదురు చూస్తుంది. నమ్మకంతో ఎదురుచూడు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.